శ్రీ వికారినామ సంవత్సరం రాబోతున్న శుభతరుణంలో అనేక మారణ హోమాలు, కుట్రలు, కుతంత్రాలు జరగబోతున్నాయని పండితులు పంచాంగ శ్రవణం ద్వారా చెప్తూ ఉన్నారు. నీతి, న్యాయం, ధర్మం వీటిని పట్టించుకోకుండా అధికారం కోసం అనేక రకాల మారణకాండలు సృష్టిస్తారు. గ్రహ సంచారం ప్రకారం బిందు గ్రహాలైనటువంటి రాహుకేతువుల యొక్క గమనం కారణంగా బుధుడికి వక్రీకరణ జరిగి నీచ స్థితి పట్టింది. దీని వలన సమాజంలో బుద్ధి సంబంధమైన వ్యవహారాలలో అవకతవకలు జరిగి ఒకరినొకరు చంపుకునేటటువంటి అవకాశం ఉంది. ఏం చేసినా వారి లక్ష్యం మాత్రం ఒకటే, ఏదోలా అధికారాన్ని చేజిక్కించుకోవాలి, ఆ అధికారంతో ఏదైనా సరే చేయవచ్చు అనే ఆలోచనతో ఈ పనులన్నీ చేస్తూ ఉంటారు. సమాజంలో పేరు పొందిన నాయకులందరికీ ప్రాణగండం ఉంది. జూలై 22వ తేదీ వరకు ముఖ్య నాయకులకు ప్రాణగండం ఉంది గనుక వారందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ సమయంలో ఎన్నికలు కూడా రావటం, ఈ ఎన్నికల సందర్భంగా ఒకరిపై ఒకరు దుర్భాషలు ఆడుకుంటూ ఉంటారు. పరిణితి చెందిన రాజకీయ నాయకులు ఇటువంటి మాటలు మాట్లాడడం ఎప్పుడూ విని ఉండము. అటువంటి దుర్మార్గపు కాలం రాబోతుంది. ప్రజలు కూడా నీతివంతమైన సమాజానికి మేలు చేసేటటువంటి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయాలి. గ్రహ సంచారం స్థితిగతుల వలన మన బుద్ధి ఎన్నో ఆలోచనలు చేస్తూ ఉంటుంది. కానీ మీరు ఎన్నుకునే వ్యక్తి సమాజంలో ఉండే కష్టాలను తొలగించి సమాజానికి మేలు చేయాలి. అటువంటి వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ డబ్బు కూడా కొంచెం ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. అయినా సరే నీతివంతమైన వ్యక్తిని ఎన్నుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే రాబోయే కాలమంతా కూడా దుర్మార్గపు వ్యక్తులు తమ చేతిలోనికి అధికారాన్ని తీసుకోవడానికి ఎక్కువగా తహతహలాడుతూ ఉంటారు. ఎక్కువ పేరు కలిగిన నాయకులకు ఎక్కువ భద్రతను ఏర్పాటు చేయండి. వారిని నిరంతరం కాపాడుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఏ విధమైన దాడులైనా జరగవచ్చు. ఈ కాలమంతా కూడా దుర్భరమైన కష్టాలను కలగజేస్తుంది గనుక అందరూ జాగ్రత్తగా ఆలోచించి సమాజానికి ఉపయోగపడే వారిని మాత్రమే ఎన్నుకోండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.